వరుణాయ మైత్రా వరుణాయ రిషభం మైత్రా వరుణాయేతి మైత్రా వరుణాంతీయం బ్రహ్మసామం బ్రహ్మసామం భవతి బ్రహ్మసామమితి బ్రహ్మ సామం సరస్వతీ అగ్నిష్టోమ సామమిత్యగ్నిష్టోమ సామం సారస్వతీరపః అపో గృహ్ణాతి గృహ్ణాతీతి గృహ్ణాతి.
ప్రోగ్రామ్ ఫిక్స్ చేసినాం.
చాలా ఆనందకారి ఆనందకరమైన కార్యక్రమం జరిగింది. ఇప్పుడు గురువు గురువు సనాతన ధర్మాన్ని, సనాతన ధర్మ విశిష్టతపై అ- అధ్యాపకులను, గురువులను
సాక్షాన్నో రమితతేజసే ఆద్యాయ సర్వవేదాంగ అజ్ఞానతిమిరాంధస్య జ్ఞానానందశలాకయా చక్షురున్మీలితం येन తస్మై శ్రీ గురవే నమః. ఆంధ్రప్రదేశ్ బ్రాహ్మణ పురోహిత సమాఖ్య సమా మన కార్యదర్శులు, మన కమిటీ సభ్యులు అందరూ కూడా కలిసి వేద బ్రాహ్మణులకి పాదపూజ, గురుపాద పూజ మహోత్సవ కార్యక్రమాన్ని వాళ్ళు సంకల్పించడం చాలా గొప్ప విషయము. వేద ధర్మంలో మనం ఉన్నాం కాబట్టి, ప్రపంచమంతా ధర్మ మార్గంలో నడవాలన్న ఆలోచనతో ఉన్నాం కాబట్టి, ధర్మాన్ని ఆచరించే విషయంలో మొదటి స్థానం బ్రాహ్మణులదే కాబట్టి మనం ఈ ధర్మాన్ని ఆచరిస్తూ అందరిగా మన బ్రాహ్మణత్వం యొక్క గొప్పతనాన్ని చెప్తూ ఈ విషయాలంతా కూడా మన వేదంలో చెప్పినటువంటి గురు పూజ గురు పూజ మహోత్సవ కార్యక్రమంలో చతుర్వేద పండితులకి పాదపూజ మహోత్సవం చేస్తూ వేదంలో చెప్పినటువంటి ధర్మాన్ని అంతా కూడా మనం ఆచరిస్తూ ప్రపంచానికంతా వేద ధర్మమే శాంతికి నిలయంగా ఉన్నటువంటి ఈ ప్రపంచ శాంతికి మనమే మొట్టమొదటి మార్గదర్శకులం కాబట్టి మనమే ఈ ధర్మంలో నడుస్తూ ఈ ధర్మాన్ని అందరి చేత ఆచరిస్తూ వేద ధర్మాన్ని కాపాడేదానికి మనమే మొట్టమొదటి అడుగు వేయాలని మన బ్రాహ్మణులందరూ కూడా వేద ధర్మంలోనే నడుస్తూ ఇతర ఇతర వాళ్ళ ఇతర జాతులందరినీ కూడా ఈ ధర్మంలో నడిపించేటువంటి చేయవలసిన ధర్మం మనది కాబట్టి మనమందరూ కూడా వేద ధర్మాన్ని పాటిస్తూ ప్రపంచ శాంతి కొరకు వేదాన్ని అంతా కూడా రక్షణ చేస్తూ అందరూ కూడా వేద ధర్మాన్ని పాటించేలాగా మనమే మొదటి అడుగు వేస్తూ అందరి చేత ఆచరించవలసిందిగా ఈ కార్యక్రమానికి ఈ కమిటీ సభ్యులు అందరూ కూడా మమ్మల్ని పిలిచి మా గురువులతో సమానంగా నన్ను కూడా కూర్చోబెట్టి మీరు చేసినటువంటి ఈ కార్యక్రమానికి ఎంతో నేను రుణపడి ఉన్నాను. మీ అందరికీ కూడా ఆ వేద వేద పురుషుడి యొక్క అనుగ్రహం చేత ఈ కమిటీ అంతా కూడా ఇంకా వృద్ధిలోకి వచ్చి ఇంకా మంచి మంచి శుభకార్యాలు, మంచి కార్యక్రమాలు, వేద రక్షణ కార్యక్రమాలంతా కూడా చేయాలని కోరుతూ మీ అందరికీ నమస్కారం తెలుపుతూ ఈ కార్యక్రమాన్ని ఈ ఇంతటితో ఈ మాటలు నిలుపుతున్నాను.
సభాయై నమః. వేదికను అలంకరించినటువంటి వేద పండితులందరికీ నమస్కారం చేస్తూ, నేను సనాతన ధర్మం గురించి కమిటీ వారు మాట్లాడమన్నారు. నాకు తోచిన రెండు మాటలు నేను మాట్లాడతాను. శ్రియకాంతాయ కళ్యాణ నిధయే నిధయేర్థినాం శ్రీవేంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళం. సభాయై నమః. ఇష్టప్రాప్తి అనిష్ట పరిహారయోః అలౌకికం ఉపాయం యః బోధయతి సహ వేదః. ధర్మో విశ్వస్య జగతః ప్రతిష్ఠా. లోకే ధర్మిష్ఠం ప్రజా ఉపసర్పంతి. ధర్మేణ పాపమపనుదతి. ధర్మే సర్వం ప్రతిష్ఠితం తస్మాత్ ధర్మం పరమం వదంతి. వేదవిహిత కర్మాచరణము మరియు నిషిద్ధ కర్మ పరిత్యాగముల ద్వారా మానవుడు సకల శ్రేయస్సును పొందగలుగుతాడు. పుణ్యకార్యాచరణము వలన సుఖము కలుగుతుంది. పుణ్యకార్యములు వేదము చేత నిషేధింపబడిన కార్యములే పాపకార్యములు. ఉదాహరణకు సత్యం వద, ధర్మంచర, మాతృదేవ, ఇదేంటి వాళ్ళ ఉమ్మడి చిత్తూరు జిల్లా సమాఖ్య వారు ఈరోజు గురు పౌర్ణమి సందర్భముగా చతుర్వేద పండితులను సర్వే భద్రాణి పశ్యంతు మా కశ్చిత్ దుఃఖభాగ్ భవేత్. ఆభిర్గీర్భిర్యతో న పూర్ణమాప్యాయతః వర్ధమానః యదా స్తోతుభ్యో మహితోత్తాయదా భూరిభాగో అధతే స్యామ బ్రహ్మణావాదశి పదం మాహాసీత్. ఓం శాంతి శాంతి శాంతి. స్వస్తి.
ధన్యవాదాలు గురుగారు. అదేవిధంగా సామవేద పండితులు సామవేద పండితులు శ్రౌ-, శ్రౌతి గణేష్ గారు గణేష్ గారిని మన ధర్మం గురించి మీ యొక్క అనుభవాలు మాకు తెలియజేయవలసిందిగా సభాముఖంగా కోరు.
ఓం భద్రో నో మిత్రహూతో భద్రారాతిస్సుభగా భద్రో అద్భారః భద్రా భద్రో భోయ్ అగ్నిరాహూత. వాళ్ళు వీళ్ళు కాదు, అందరినీ వేదాధ్యయనం చెయ్యమని ఆయన ఆదేశించారు. అంటే మనకు ఆ వేదాన్ని ప్రతి బ్రాహ్మణులు అధ్యయనం చెయ్యాలి.
సభాయ నమః. అధిమంచం విరాజమానేభ్యః సర్వేభ్యః నమస్కృత్య ఇప్పుడు వేద శివ శివో వేదో వేదాధ్యాయి సదాశివ తస్మాత్ సర్వప్రయత్నేన వేదమేవ సదా పఠేత్. వేదం మనం అధ్యయనం చేస్తున్నాము. అధ్యయన, అధ్యాపన, యజన, యాచన, దాన, ప్రతిగ్రహ ప్రతి ఒక్కరికి సత్కర్మ తప్పకుండా చేయాలి. దాంట్లో ఈ సనాతన ధర్మ.
ఈ యొక్క సమాఖ్య ఎప్పుడూ కూడా సనాతన ధర్మానికి కట్టుబడి ఉంటుంది, అందులో ఎటువంటి సందేహం లేదు. ఈ యొక్క సమాఖ్య ద్వారా అనేక కార్యక్రమాలు కూడా చేస్తున్నాము. ఈ యొక్క సమాఖ్య ముఖ్య ఉద్దేశం ఆ యొక్క పురోహితులందరినీ కూడా జాగృతి చేసి ఒక తాటి మీద తీసుకొచ్చి అందరి చేత కూడా మంచి మంచి కార్యక్రమాలు చేయించాలనే ఉద్దేశంతో ఈ యొక్క సమాఖ్య ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ముఖ్యంగా ఈరోజు తిరుపతి పట్టణంలో చతుర్వేద పండితులకు సత్కారం చేయడం, ఏ సమాఖ్య కూడా ఇంత మహోన్నత కార్యక్రమం తలపట్టలేదు. మాకు సోదర సమానమైనటువంటి మా మహేష్ అన్న గారి యొక్క కార్యక్రమానికి సంరక్షణ చేయడంలో ఆంధ్రప్రదేశ్ పురోహిత బ్రాహ్మణ సమాఖ్య ఎప్పుడూ కూడా ముందుంటుంది. కలిసికట్టుగా అందరితో పాటు మేము కూడా ముందుకు వెళుతూ హిందూ ధర్మంలో ఎటువంటి కార్యక్రమాలు చేయడానికైనా మేము
నిజంగా గురు పూజ చేయడం అనేది మహద్భాగ్యం. గురు బ్రహ్మ గురు విష్ణు గురుర్దేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః అని చదువుకున్నాం. కానీ ప్రజెంట్ జనరేషన్లో ఎలా ఉందంటే గూగుల్ బ్రహ్మ గూగుల్ విష్ణు గూగుల్ దేవో మహేశ్వర గూగుల్ సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గూగులే నమః అన్నట్లుగా ఉంది. పిల్లలందరూ కూడా మా చేతుల్లోనే అంతా.
చాలా చాలా మరియు మన మన మనపూర్వక కృతజ్ఞతావందనములు. ఈ యొక్క కార్యక్రమం దిగ్విజయంగా.
Okay sir. రెండు రెండు బ్రాహ్మణ కులవృత్తిగా ప్రభుత్వం గుర్తించాలి. పౌరోహిత్యాన్ని బ్రాహ్మణ కులవృత్తిగా ప్రభుత్వం గుర్తించాలి. పౌరోహిత్యాన్ని బ్రాహ్మణ కులవృత్తిగా ప్రభుత్వం గుర్తించాలి. జై పురోహిత, జై బ్రాహ్మణ.